లేవీయకాండం 19వ అధ్యాయము 17, 18 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఇవి మిశ్రితమైన ఆజ్ఞలు, నైతిక విలువలతో కూడింది. ఇది పాత నిబంధనలో ఉన్న ఆజ్ఞలు కూడా కొత్త నిబంధనలో కూడా నెరవేర్చవలసి ఉంటుంది. వీటిని కొత్త నిబంధనలో కూడా ప్రస్తావించడం జరిగింది. యేసు ప్రభు చెప్పారు, అపోస్తలుడైన పౌలు కూడా చెప్పారు. సో ఈ విషయాల్ని మనం జాగ్రత్తగా గ్రహించి ఆ ప్రకారం మనం ఉండాలి భవిష్యత్తులో. చూడండి 17వ వచనం, నీ హృదయములో నీ సహోదరుని మీద పగ పట్టకూడదు. మొట్టమొదటిది ఏంటంటే పగ కదా. బైబిల్లో ఎవరైనా పగ పట్టిన వాళ్ళు ఉన్నారా? మీకు తెలుసు? కయీను పగ పట్టాడు. ఓకే, ఇంకా
యోసేపు అన్నలు.
యోసేపు అన్నలు, వెరీ గుడ్. ఇంకా వెరీ గుడ్, బాగా చెప్పారు. యోసేపు అమ్మ
సౌలు. సౌలు.
సౌలు, వెరీ గుడ్, బాగా చెప్పారు. సో వాళ్ళ సంగతి అంతా ఏమైంది? పగబట్టిన వాళ్ళ సంగతి అంతా ఏమైందండి? వాళ్ళు సహోదరునికి నష్టం కలుగజేశారు. అన్నిటికంటే ముఖ్యంగా ఏశావు. ఏశావు ఎవరి మీద పగబెట్టాడు? ఆదికాండం 27లో ఉంటుంది, 41వ వచనంలో. కాబట్టి ఎవరి మీద పగబెట్టాడు? యాకోబు మీద. అది దేవుని సంకల్పం. అది ఏశావుని దేవుడు ఏ స్థితిలో ఉండమంటే ఆ స్థితిలో ఉండాలి. తన స్థానాన్ని తను కాపాడుకోలేకపోయాడు. అయితే ఆత్మీయ విషయాల్లో తనకి గ్రహింపు లేకుండా పోయింది. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14, 15 వచనాల్లో పౌలు దాన్ని వివరిస్తాడు. మనం మిస్అండర్స్టాండ్ చేసుకోకుండా దయచేసి చదవండి, త్వర త్వరగా చదవండి.
అందరితో సమాధానమును
అందరితో సమాధానమును
పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
కలిగి, అందరితో ఏం చేయాలండి? అదే సంఘములో ఉన్నవారు కానీ, ఇంట్లో ఉన్నవారు కానీ, బయట ఉన్నవారు కానీ, ఉద్యోగాల్లో ప్రతి చోట అందరితో ఎలా ఉండాలి మనం?
సమాధానం కలిగి సమాధానమును పరిశుద్ధత.
సమాధానాన్ని పాడు చేసే నైజం ఏంటి చెప్పండి? కోపం. కోపం, పగండి. పగ ఇక్కడ క్లియర్గా ఉంది కదా. పగ ఉంటే ఏం లేనట్టు?
సమాధానం.
సమాధానం లేనట్టు. పగ ఏమవుతుందంటే కొట్టుకునేదాకా, చంపుకునేదాకా కూడా వెళ్తుంది. బైబిల్ వెళ్ళలేదా? మీరే చెప్పారు కదా. పెద్ద కయ్యూని ఎవరిని చంపేశాడు? ఏబేలు. సౌల్ని ఎవరిని చంపబోయాడు?
దావీదు. ఎవరు చనిపోయారు? సౌలే. తన కుటుంబం అంతా కూడా నాశనం అయిపోయింది. అందుకనే పగబడితే పవిత్రత అనేది పోతుంది. తర్వాత చదువు 15.
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు
పగపట్టే వారికి దేవుని కృప తోడుగా ఉండదు, గుర్తుపెట్టుకుందాం. పగపట్టే వారికి ఏముండదు? కృప ఉండదు. అందుకనే పగను విడిచిపెట్టి ప్రభువుకు అప్పచెప్పాలి. తర్వాత
చేదైన వేరు ఏదైనాను మొలిచి కలవరపరచడం వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను
ఏశావు అంటే భ్రష్టుడు. ఎవరిని ప్రస్తావిస్తున్నాడు ఇక్కడ పౌలు?
ఏశావు.
అంటే చేదైన వేరు మొలిసింది అనమాట. జరిగింది జరిగిపోయింది, అది దేవుని ఏర్పాటు. కాబట్టి ఇక్కడ యూద జాతి ఉంది, అన్య జాతి ఉంది, మనమంతా అన్యులము. ఇప్పుడు అన్యజనులందరూ కూడా యేసుప్రభుని అంగీకరించి ఆశీర్వదింపబడుతున్నారు, ఆత్మీయ జీవితంలోనికి వస్తున్నారు, నరకము నుండి రక్షింపబడి పరలోక రాజ్యానికి వెళుతున్నారు. యూదులు ఇంకా ఎలాగున్నారు? అలాగే ఉన్నారు. ఎందుకు అలాగున్నారు? క్రీస్తుని వారు గ్రహించలేదు, క్రీస్తుని గ్రహించలేదు. ఆయన సాక్షాత్తు యేసుప్రభువే వారి మధ్యలో ఉండి వారికి బోధించినప్పటికీ కూడా వారు గ్రహించలేదు, వారు అంగీకరించలేదు. పైగా శిలువ వేసి సంహరించారు. ఎవరండి? సాక్షాత్ యేసు ప్రభు. కాబట్టి మన ఆత్మీయ జీవితం కూడా మనం యేసు ప్రభు చేత అంగీకరింపడ్డాం కనుక ఇప్పుడు మనల్ని బట్టి వారు అసూయపడకూడదు, వాళ్ళు పగ పెట్టుకోవటానికి వీళ్ళు ఎవరండి? ఓకేనండి. రక్షణ పొందిన మనము ఇతరుల మీద కూడా మనం పగ పెట్టుకోకూడదు, అసూయ, ద్వేషము అలాంటివి ఏం కూడా పెట్టుకోకూడదు. అందుకనే మనం ఏం చేయాలంటే అందరి కొరకు ప్రార్థన చేయాలి కదా. కాబట్టి ఇటువంటి చేదైన వేరు మనలో పగ అనే చేదైన వేరు మొలవకుండా చూసుకోవాలి. వచ్చినప్పుడు ఏమవుతుంది? అపవిత్రత అని పోతుంది. తర్వాత మనం ఆశీర్వాదానికి బదులుగా ఏం పొందుతాం? శాపగ్రస్తం. ఎలా తయారవుతాం మనం? ఏశావులు తయారవుతాం. ఏశావు బతుకున్నప్పటికీ శరీర సంబంధంగా ఉంటూ వచ్చాడు. తర్వాత తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతూ వచ్చాడు, అన్య స్త్రీలను పెళ్లి చేసుకుంటూ వచ్చాడు, రెబెకాకి కష్టాన్ని పుట్టిస్తూ వచ్చాడు. తర్వాత తన వంశం అంతా కూడా ఇశ్రాయేలుకి పగగానే ఉంటూ వచ్చారు, ఇశ్రాయేల్ని ద్వేషిస్తూనే వచ్చారు. అందుకనే ఓబద్యాలో కూడా మనం చూసాం, కదా. ఎవరి గురించి ఉంది అక్కడ?
ఎదోము.
ఎదోమీయుల గురించి. ఎదోమీయులు అంటే ఎవరు? ఏశావు ద్వారా వచ్చినవారు. అది చిన్న అధ్యాయమే, యూదా వలె. అది చదువుకోండి. అంతకుముందు ధ్యానించుకున్నాం. ఒకవేళ ఈ వినని వారు, గుర్తులేని వారు మళ్ళీ ఒకసారి చదువుకోండి, చిన్నది. సో ఎన్నెన్ని తప్పులు చేశారు. మొదటగా గర్వం ఉంది, తర్వాత పిసినారితనం ఉంది. ఎవరి మీద అండి? ఇశ్రాయేలు మీద. వారిని చేర్చుకోలేదు, ఆ విధంగా కష్టపెట్టారు. కాబట్టి ఏశావు వంటి పగ మన జీవితాల్లో లేకుండా చూసుకోవాలి. తర్వాత నీ పొరుగువాని పాపము నీ మీదకి రాకుండునట్లు నీవు తప్పక వానిని ఏం చేయాలి? గద్దింపవలెను. నీకు పొరుగువాడు తప్పు చేస్తుంటే అతను ఏం చేయాలండి? గద్దించాలి. గద్దించి సరి చేసుకోవాలన్నమాట. సరే, గద్దించడం అంటే ఊరికే తిట్లే కాదు, కానీ ఏదో రకంగా ఏంటంటే శరీరానుసారంగా ప్రవర్తించేవారు లేక పగ కలిగిన వారందరినీ కూడా, మీ ఇంట్లో మీ భర్తే కావచ్చు, మన ఇంట్లో భార్య కావచ్చు, పిల్లలే కావచ్చు, ఎవరు కూడా పగలేని వారుగా ఉండేటట్టు చూసుకోవాలి. సంఘాల్లో కూడా సేవకులు ఏం చేయాలంటే ఒకరి మీద ఒకరి పగ ఉందేమో జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే ఎట్లా అవుతుందండి? ఆ దావీదు సౌలులాగా అవుతుంది, లేకపోతే ఎట్లా అవుతుంది? ఏశావు యాకోబులాగా అవుతుంది, లేకపోతే కయీను హేబేలులాగా అవుతుంది. నష్టం వస్తుంది అన్నమాట. అతను హేబేలు కూడా అన్నని ప్రేమతోనే చూశాడు, కానీ తనలో ఎటువంటి కుట్ర వస్తుందని తెలియదు, అమాయకుడు అన్నమాట. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి. తర్వాత నీ పొరుగు అని పాపము నీ మీదకి రాకున్నట్లు నీవు తప్పక వాడిని ఏం చేయాలి? గద్దింపాలి, హెచ్చరించాలి, సరి చేసుకునేటట్టుగా చేయాలి. ఇప్పుడు కొత్త నిబంధనలో గద్దింపుకు బదులు ఏముందంటే చూడండి, గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనం. గలతీ 6:2, దయచేసి త్వరగా చదవండి.
ఒకని భారములను ఒకడు భరించి ఈలాగు క్రీస్తును.
మొదటి వచనం చదువు.
సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన యెడల
ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకొని ఎడల
ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వారిని మంచి దారికి తీసుకుని రావలెను.
ప్రతివాడు చూచుకొనుచు మంచి దారికి తీసుకురావాలి. సాత్వికమైన మనసు. మన ఇంట్లో మనం గద్దిస్తామా? లేదు. ఏం చేస్తాం? నెమ్మది చెప్తాం. తప్పు నాన్న అట్లా చేయకూడదు, తప్పు తల్లి అట్లా చేయకూడదు అని మంచిగా చెప్తారు. ఓకే.
ఒకసారి చెప్తాము, సరి చేసుకుంటే సరే, రెండోసారి మూడోసారి గద్దింపు, లేకపోతే అవసరమైతే దెబ్బలు ఇవన్నీ కూడా పడతాయి పిల్లల విషయంలో. పెద్దవారు కూడా మందిరానికి వస్తారు, దేవుని వాక్యాన్ని నేర్చుకుంటారు. వెంటనే దాన్ని బట్టి మనం ఏం చేయాలి? సరి చేసుకోవాలి. దేవుడు తన వాక్యం ద్వారా హెచ్చరించినప్పుడే సరి చేసుకోవాలి. దెబ్బలకి వెళ్లకుండానే, శిక్షకి వెళ్ళకుండా ముందే మనం ఏం చేయాలి? వెళ్ళకముందే సరి చేసుకోవాలి. తర్వాత 18వ వచనంలోకి రండి. కీడుకు ప్రతి కీడు చేయకూడదు. కీడుకు ప్రతి కీడు కీడు చేయకూడదు. కీడుకు ప్రతి కీడు కీడు అంటే మొదటిగా కీడు చేసేవాడు నీకు కీడు చేశాడు, నాకు కీడు చేశాడు అనుకుందాం. మళ్ళీ మనం ఏం చేయాలి? ప్రతి కీడు అంటే నువ్వు చేసావు కాబట్టి నేను చేస్తా, అట్లా చేయకూడదు. ఈవెన్ నువ్వు పాత నిబంధనలో కూడా కంటికి కన్ను పంటికి పన్ను అని చెప్పిన దగ్గరే ఇక్కడ ఏమంది దేవుడు ఆజ్ఞ ఇచ్చాడండి? కీడుకు ప్రతి కీడు చేయకూడదు. ఎందుకు ఆయన తిట్టావు? నన్ను తిట్టాడు, నేను తిట్టినా. ఎందుకు కొట్టావు? నన్ను కొట్టాడు, నేను కొట్టినా. ఎందుకు మోసం చేసావు? నన్ను మోసం చేశాడు, నేను మోసం చేసిన. అది శరీరతత్వం. మనం ఏం చేయాలండి? ఆత్మీయ స్వభావాన్ని. ఎందుకు ఇట్లా చెప్తున్నాడు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 17వ వచనం చదవండి.
కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు.
ఇక్కడ సేమ్ ఇదే తీసుకున్నాడా లేదా? కీడుకి ప్రతి కీడు ఎవరికి చేయొద్దు,
మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి.
ఆలోచన కలిగి ఉండండి కదా. కీడుకి ప్రతి కీడు చేయకూడదు. కానీ కొరింథీ సంఘంలో కూడా అలాగే చేస్తున్నారు, కీడుకి ప్రతి కీడు చేస్తున్నారు. మొదటి కొరింథీ 6వ అధ్యాయంలో ఉంటుంది, మొదటి నుంచి మొదటి 6 వచనాల్లో ఉంటుంది. దానికంటే మీ ఆస్తులు కోల్పోవటం మంచిదండి, ఎందుకు శరీరానుసారంగా మారిపోతారంటారు. అది ఈ పగ అనేది చాలా డేంజర్ అన్నమాట. శత్రువులుగా చేస్తుంది, దూరపరుస్తుంది. ఇంకా పగలో పడ్డాం అంటే ఇక మనకి ప్రార్థన ఉండదు, ఆత్మానుసారమైన మనసు ఉండదు, ఆత్మీయంగా ఉండలేము అన్నమాట. సో అందుకనే అపవిత్రత చోటు చేసుకుంటుంది, కనుక జాగ్రత్తగా ఉండాలి. చూడండి, యేసు ప్రభు కూడా చెప్పాడు. మత్తయి సువార్త 5:44, 45 వచనాలు చదవండి. మత్తయి సువార్త ఎవరైనా చదవండి అమ్మా.
నేను మీతో చెప్పున్నదేమనగా, నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు
అమ్మా ఏమనగా యేసు ప్రభు చెప్తున్నాడు ఏమని? నేను మీతో చెప్పినది ఏమనగా మీరు పరలోకపు తండ్రికి కుమారులు కుమార్తెలై ఉండునట్లు.
మీ శత్రువులను ప్రేమించుడి.
ఎవరినండి? దేవుని కుమారులుగా ఉండాలంటే ఏం చేయాలంటే
శత్రువులను ప్రేమించు.
శత్రువుని ప్రేమించాలి. అది సాధ్యమా? ప్రేమించాలి. అందుకని కుమారులు ఇక్కడంటే పిల్లలు కాదు. యేసుక్రీస్తుని అంగీకరించిన వారంతా క్రీస్తునందు దేవుని పిల్లలు. ఇక్కడ కుమారులు అంటే అర్థం ఏంటి చూడండి, 5:8 చదువమ్మా. మత్తయి సువార్త 5:8.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు.
కుమారులు అనబడుదురు అనే మాట ఎన్నో వచ్చిన? 7
9.
9 9 చదువు.
9 అంకుల్.
సమాధానపరచువారు ధన్యులు,
తాము సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
వారు దేవుని కుమారులు అనబడుదురు.
యేసుక్రీస్తు ప్రభు మనల్ని అందరినీ దేవునితో సమాధానపరచడానికి వచ్చాడు. మన సమాధానార్థమైన శిక్ష తన మీద వేసుకున్నాడు. తనల్ని హింసించిన వారిని, సిలువ వేసి సంహరిస్తున్న వారిని సిలువలో ఉండి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. ఈ నియమాన్ని యేసు ప్రభువే పాటించినప్పుడు యేసు ప్రభు బిడ్డలంగా మనం పాటించాలి కదా. అప్పుడే మనం దేవుని బిడ్డలమని చెప్పుకుంటాం కదా. నన్ను నీ బిడ్డగా చేసుకున్నావు, నీకు వందనాలు. అయితే కుమారత్వం అంటే మెచ్యూరిటీ అన్నమాట. ఆత్మీయ జీవితంలో ఎదిగిన వారు ఎవరంటే సమాధానపరచువారు ధన్యులు, వారేమనబడతారు?
దేవుని
కుమారులు అంటే ఎదిగారు ఆత్మీయంలో. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారెవరు? దేవుని పిల్లలు. అది కూడా తెలీదా? ఎక్కడుంది? యోహాను 1:12 చూడండి. యోహాను సువార్త 1:12. యోహాను సువార్త 1:12 చదవండి త్వరగా.
తన్ను ఎందరు అంగీకరించిరో
తన్ను ఎంత
తన్ను ఎందరు అంగీకరించరు అంటే యేసు ప్రభుని ఎందరు అంగీకరించారో
వారికందరికీ అనగా
వారందరికీ అనగా ఆయన
తన నామమునందు విశ్వాసముంచిన వారికి
వారికి
దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
పిల్లలగుటకు అధికారం. యేసు ప్రభుని అంగీకరించిన వెంటనే దేవుని పిల్లలం అవుతాం, దేవుని రాజ్యానికి వారసులం అవుతాం. పిల్లలమైన మనం ఏం కావాలి ఇప్పుడు? యవనస్తులు కావాలి, కుమారులు కావాలి కదండి. ఎవరు కుమారులు అనబడతారు? సమాధానంగా ఉండేవారు, సమాధాన పరిచేవారు ఎవరు?
పరచువారు దేవుని
ఒకవేళ సహోదరుడు ఎవరో మనకి కీడు చేసినప్పటికీ కూడా అది దేవునికి వదిలేయాలి. పగ తీర్చుకున్నట్టు ఎవరి పనండి?
దేవుని.
మనకి మనమే పగ తీర్చుకోవటానికి మనకు అధికారము లేదు. చూడండి, కొలసి 3:13, కొలసి 3:5 చదవండి.
కొలస్సీ 3:5,
కావున
3:13 అమ్మ. కొలస్సీ 3.
ఎవడైనను తనకు హాని చేసినని
ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు క్షమించుడి,
ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి.
మీరును క్షమించుడి. తర్వాత
వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి.
అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలి. ప్రేమ ఉంటే ఏం చేస్తామండి? కీడు చేసిన వాడిని కూడా సహిస్తాం. అర్థమైందా? కాబట్టి ఎవరైనా మనకు హాని చేశారనుకుంటే మనం ఏం చేయాలంటే ప్రభు మనల్ని క్షమించినట్టుగా మనం ఆ వ్యక్తిని ఏం చేయాలి?
సహించాలి, సహించి క్షమించాలి,
క్షమించాలి. ఒకసారి దేవుని బిడ్డలంగా ఒకరికొకరు హాని చేయకూడదు, ఒకరికొకరు కీడు చేయకూడదు, తప్పది. ఓకే, సరే. ఇప్పుడు మనం కీడు ఇతరులకి కీడు చేసే వారి జాబితాలు ఉండకూడదు. ఏ జాబితాలు ఉండాలి? ఒకవేళ ఎవరైనా తెలుసో తెలియక మనకి కీడు చేసినప్పటికీ దాన్ని ఏం చేయాలి? మనం క్షమించి సహించి క్షమించేవారుగా ఉండాలి కదా.
సహించి క్షమించాలి, క్షమించాలి,
లోపల పగ పెట్టుకోకూడదు. లోపల క్షమించానన్నా మర్చిపోయామన్నా అంటాం, కానీ పగ మాత్రం ఉంటుంది. నువ్వు చచ్చిపోను, నీకు యాక్సిడెంట్ అయిపోను, నువ్వేదో అయిపోను అంటూ ఉంటారు, అనుకుంటారు లోపల, అంతేనా? కాబట్టి అప్పుడప్పుడు మానవులుగా మనందరికీ అటువంటి ఆలోచనలు ఉంటూ ఉంటాయి. సో వాటన్నిటిని విడిచిపెట్టి ప్రభుకి ఏం చేయాలి?
క్షమించాలి,
అప్పగించి జాగ్రత్తగా ఉండేది మనం నేర్చుకోవాలి. అందుకనే యేసు ప్రభు ఏమంటాడంటే శత్రువుల కొరకు కూడా ఏం చేయమంటాడు?
ప్రార్థన చేసి
5:45లో ఉంటుంది. శత్రువుల కొరకు కూడా మనల్ని ఏం చేయమంటాడు? ప్రార్థన చేయమంటాడు. కనుక మనము శత్రువులమై ఉండగా దేవునికి క్రీస్తు మనకు మధ్యవర్తిగా వచ్చి దేవునితో సమాధానపరచడానికి మన పాపమునకు శిక్ష తానే భరించి తన రక్తంతో కడిగి పవిత్రపరిచి ఆ దేవునితో మనల్ని సమాధానపరుచున్నాడు. కాబట్టి సమాధానపరిచి ఏం చేశాడంటే సమాధానార్థమైన పరిచర్య మనకిచ్చాడు. ఈ క్షమించటం అనేది, పగ పెట్టుకోకుండా ఉండటం అనేది అన్నీ ప్రభువుకు అర్పించేది పరిచర్య అది కదండి. సో కాబట్టి రోమీయులకు రాసిన పత్రికలో కూడా పౌలు చెప్తాడనమాట, మనము ఎవరమంట? We are ambassadors
Of Christ. Christ. Christ.
of Christ. చూడండి ఎన్నో వచనం రోమీయులకు రాసిన పత్రికలో ఉంటుంది.
సరే, తర్వాత చూసుకోవచ్చు, తర్వాత చూసుకుందాం. కాబట్టి ఏం నేర్చుకున్నాం మనం?
కీడు ప్రతి
కీడుకు ప్రతి కీడు. ఇంకేముంది? ఇంకా అయిపోయిందా? ఇంకా ఉందా?
నీ ప్రజల మీద కోపం ఉంచుకొనక
తర్వాత నీ ప్రజల మీద కోపం ఉంచుకొనక నిన్ను వలె
నీ పొరుగువానిని ప్రేమించు.
ప్రేమించు, నిన్ను వలె నిన్ను వలె అనేది ఉందన్నమాట. నన్ను నేను ఎలా ప్రేమించుకుంటానో అలాగే ప్రేమించాలని.
Second Corinthians 5:20.
Right, thank you. 2వ కొరింథీ 5:20 చదవండి. 2వ కొరింథీ 5:20 త్వరగా చదవండి, అయ్యగారికి లేట్ అవుతుంది.
కావున దేవుడు మా ద్వారా వేడుకొన్నట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా
18వ వచనం.
ఎందుకు చెప్పి చదివేది కరెక్టే కదా.
మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాము.
చూశారు,
సమాధాన పరిచర్య అని 18వ వచనం.
చదువు.
సమస్తమును దేవుని వలనైనవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించాడు.
వెరీ గుడ్. ఇప్పుడు 20 చదువు.
కావున దేవుడు మా ద్వారా వేడుకొన్నట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధాన పడుడని క్రీస్తు పక్షముగా మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాము.
Very good, very good. ఇంకో రెఫరెన్స్ పెట్టారు 5:10 అంటే రోమా. ఇది కరెక్టే, ఇది కరెక్ట్. రాయబారులుగా మనల్ని ఏం చేశాడు? మనల్ని దేవునితో మనం సమాధానపరుచుకొని మనం కూడా ఏం చేయాలంటే ఇతరులతో సమాధానంగా ఉంటూ లోకాన్ని ఏం చేయాలంటే దేవునితో సమాధానపరచు వారు ధన్యులు, వారు ఏమవుతారంటే
సమాధానం.
దేవుని కుమారుడు.
దేవుని కుమారుడు.
దేవుని కుమారులు అవుతారు. ఓకేనండి. సో రోమా 5:10 చదవండి.
ఏలయనగా శత్రువులమై ఉండగా
శత్రువులమైండగా
ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము.
మరణం ద్వారా ఎడల రక్షణ, మన రక్షణ కొరకు మనల్ని క్రీస్తు సమాధానపరిచాడు. 2వ కొరింథీ 5వ అధ్యాయం 18, 19, 20 వచనాలు ఏముంది?
సమాధాన పరిచర్య దేవుడు మనకి ఇచ్చాడు. ఇది పరిచర్య అన్నమాట. సమాధానంగా ఉండటం, సమాధానపరచటం. ఇది నిన్ను వలె నీ పొరుగు, నన్ను వలె నేను ఎవరిని ప్రేమించాలి? ఇప్పుడు నన్ను ఎవరైనా తిట్టాలని కోరుకుంటానా? నా జేబులో పర్సు కొట్టేయాలని అనుకుంటానా? కాబట్టి నేను కూడా ఏం చేయకూడదు? కొట్టేయకూడదు. కాబట్టి నేను నన్ను ఎవరైనా తిట్టాలనుకుంటానా? కాబట్టి నేను కూడా ఏం చేయకూడదు? తిట్టకూడదు. అందుకని అన్ని విషయాల్లో క్రీస్తు వలె ఉండుటకు మనం అభ్యాసం చేయాలి కదండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు కూడా శిశువుగా పుట్టాడు. తర్వాత ఏమయ్యాడు? కుమారుడయ్యాడు. యేసు ప్రభు ఏమంటాడు ఆయన బాప్తిసం తీసుకున్నప్పుడు? ఈయన నా ప్రియ కుమారుడు.
కుమారుడు
యెషయా గ్రంథంలో ఏమన్నాడు? శిశువు పుట్టును మీకు.
కుమారులను.
శిశువుగా ఉన్నాడా లేదా? పశువుల తొట్టిలో పెట్టబడ్డాడా లేదా? ఆ శిశువు ఏమయ్యాడు? అందుకనే యేసుక్రీస్తు ప్రభు సైతం చూడండి, మత్తయి సువార్త 2:52, మత్తయి సువార్త 2:52 త్వరగా చదవండి. లూకా సువార్త 2:52, లూకా సువార్త 52.
Jesus increased in wisdom.
యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను.
దేంట్లో అర్ధిల్లాడు?
జ్ఞానమందు.
జ్ఞానమందు, వయసునందు,
వయసునందు దేవుని దయందును మనుషుల.
దేవుని దయ.
దేవుని దయ కదా. అంటే మనుషుల దయలో ఎట్లా వర్ధిల్లుస్తున్నాడు? ఎంతోమంది ఆయన్ని హింసిస్తున్నారే, ఆయన ఏదైనా చెప్తుంటే తప్పులు పడుతున్నారే, వారందరిని ఏం చేస్తున్నాడు ఆయన?
ఆయన ప్రేమించి.
క్షమిస్తున్నాడు. అదే ప్రేమను బట్టి ఏం చేస్తున్నాడు?
క్షమించు.
ప్రేమ లేకపోతే ఏం చేస్తాం?
శిక్ష.
పగబడతాం.
ఫలం.
పగ చాలు, నువ్వు ఇంకా ఏం చేయనవసరం లేదు. పగ అనేది వచ్చిందంటే నీలో చేదైన వేరు మొలిచినట్టే నాలో నీలో. అర్థమైంది? అపవిత్రులు అవటానికి పగే కారణం అవుతుంది. అది లేకుండా ప్రేమను పెట్టుకోవాలి. ఒకవేళ నువ్వు ప్రేమించినా సరే నీకు విరోధంగా వాళ్ళు ప్రవర్తించినప్పుడు క్షమించి ప్రభువుకు అప్పచెప్పడం నేర్చుకోవాలి. ఓకే, అట్లా మనం ఏం కావాలి? ఎదగాలన్నమాట. యేసు ప్రభు కూడా ఎదిగాడా లేదా? శిశువుగా ఉన్న యేసు ప్రభు ఏమయ్యాడు?
అన్నిటికీ ఎదిగి ఏముంది? జ్ఞానమందు, వయసునందు, మనుషుల దయ దేవుని దయందు వర్ధిల్లుచుండెను.
వయసును మనుషుల దయ దేవుని వర్ధిల్లు.
మనం కూడా అట్లాగా ఈ స్పిరిచువల్ బాడీ మైండ్ ఎదిగిపోతూ ఉంటాయిలే, దాన్ని మేపుతూ ఉంటాం కదా, పెడతా ఉంటాం, ఏది కావాలంటే అది మాతో ఎదిగిపోతూ ఉంటాయి. శిశువు ఏమైపోతాడు? ఈ శరీరం పెద్దోడు అయిపోతాడు, ముసలోడు అయిపోతాడు, పోతాడు. అయితే ఆత్మ పురుషుడు కూడా ఎదగాలి కదా. ఇన్నర్ మ్యాన్, ఇంగ్లీష్లో ఇన్నర్ మ్యాన్, బాహ్య పురుషుడు ఆంతర్య పురుషుడు, ఆంతర్య పురుషుడు ఆత్మ, బాహ్య పురుషుడు శరీరం. వీడు తెగ ఎదిగిపోతూ ఉంటాడు. అయితే లోపలోడు కూడా ఏం కావాలి? ఎదుగుతూ రావాలి. ఓకే, ఎదగాలంటే వీటన్నిటిని తట్టుకోవడం అన్నమాట. అట్లాగే సమూయేలు కూడా అట్లాగే ఎదిగాడు. ఈ మాట చూడండి ఆఖరిగా, సమూయేలు 2:42, 52 చూడండి, అది కూడా అట్లా ఉంటుంది. సమూయేలు, మొదటి సమూయేలు
కాబట్టి
ఎన్నో వచనము?
28.
26 అంకుల్.
20 26 26 చదవమ్మా.
26. బాలుడగు సమూయేలు యెహోవా యందును యెహోవా దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను.
చూసారండి. కాబట్టి బాలుడైన సమూయేలు ఇంకనూ ఎదుగుచు యెహోవా దయందును మనుషుల దయందును. ఈవెన్ ఏలీకి విరోధంగా దేవుడు తనకి తీర్పులు తెలియజేసినప్పుడు బాలుడైన సమూయేలుకి ఏలీకి చెప్తాడు అన్నమాట. ఏలీ అడుగుతాడు, నేనేమనుకోని చెప్పు బాబు అంటే చెప్పేస్తాడు. ఆయన కోపగించుకోలేదు ఏలీక. సరే దేవుడు నీతో చెప్పినట్టు చేయనుగాక అని ఆయన కూడా సమ్మతిస్తాడు అన్నమాట. ఎందుకంటే తప్పులు జరిగినాయి కాబట్టి ఏలీ అట్లా, ఏలీ మంచోడే, బట్ ఏం చేస్తాం, కొడుకులు అదుపులో లేరు. సో ఇవన్నిటిని బట్టి మన కుటుంబానికి కూడా ప్రాబ్లం వస్తుంది అన్నమాట. అట్లా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. సణుగులు గొణుగులు లేకుండా మనం దేంట్లో ఎదగాలి చెప్పండి? శరీరంలో ఎదగాలి,
వాయిస్ జ్ఞానం.
జ్ఞానం ఉందంటే మానసిక జ్ఞానం ఉండాలి, ఆత్మీయ జ్ఞానం ఉండాలి కదా. దేవుని దయలో కూడా మనుషుల దయలో కూడా. ఓకేనండి. కాబట్టి దేవుడు అలాగన మనందరికీ సహాయపడతాడు. మనం విన్న వాక్య ప్రకారం ఈ ఆజ్ఞల్ని మనం కూడా పాటిస్తాం. ఇంతవరకు పాటిస్తున్నాం. సహనాన్ని కోల్పోకుండా భవిష్యత్తులో కూడా విరోధుల ద్వారా పరీక్షా పరిశోధనలు వచ్చినప్పుడు ప్రేమ కలిగి ప్రవర్తిద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.